ఇది మీకు శాపం రా, మీ దరిద్రం రా, మీ తలరా తింతేరా అని చెప్పి అందరూ అంటున్నారండి. అందరూ అంటుంటే సరే అని చెప్పి ఇంకా అందరూ చూసి వెళ్ళిపోతున్నారు. అందరూ వెళ్ళిపోయారండి, ఇంకెవ్వరు లేరండి. ఇంకా అమ్మ దగ్గర నేను ఒక్కనే ఉన్నాను. అమ్మ చచ్చిపోతుంది, నేను కూడా చచ్చిపోతానని చెప్పి నేను ఎంతో బాధ. నా భార్య బాగా ఏడిసి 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 ప్రార్థన చేసుకున్నప్పటికీ ఆమెకి ఏదో మత్తులాగా వచ్చి వెంటనే ఆ కింద అలాగే సతిలు పడి అలా పడుకుండిపోయిందంట. పడుకుండిపోయిన తర్వాత మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ సాక్ష్యం వీక్షిస్తున్న దేవుడి బిడ్డలందరికీ కూడా ప్రభుపేట వందనాలు. పిల్లరా, నా జీవితంలోనే గొప్ప కార్యం జరిగింది. అది ప్రభుని బట్టి ఆ గొప్ప కార్యం జరిగింది. ఆ సాక్ష్యం మరి మీ అందరికీ తెలియజేయాలని, మీరందరూ కూడా వినాలని మరి ఈ రోజున ఈ సాక్ష్యం చెప్పడానికి మరి రావడం జరిగింది. నేను పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి ప్రాంతంలో నేను జన్మించాను. మా తాతయ్య గారి పేరు టేకు సుబ్బారావు గారు. ఆయన డ్రామా యాక్టరు. ఆయనకి ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడి యొక్క మరి సంతానంలో నేను ఐదో వాడిని. నాకు ఇద్దరు అక్కలు, ఇద్దరు అన్నయ్యలు నాకు. అయితే మా నాన్నగారేమో రాజకీయంగా తిరిగేవారు. ప్లస్ మా నాన్నగారు కూడా సిద్ధాంతి గారు వాస్తులు అవి చూడడం, చంటి పిల్లలకి తాళ్ళు అవి వేయడం, ఎక్కువ పూజలని అయ్యని ఇయ్యని ఎక్కువగా మాకు మా కుటుంబంలో ఎక్కువ జరిగాయి. అయితే మా నాన్నగారు మరి సడన్గా హార్ట్ అటాక్తో చనిపోయారండి. మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా అమ్మగారు ఆర్సిఎం సిస్టర్లు వచ్చినప్పుడు, ఇంటింటికి వచ్చినప్పుడు వాళ్ళతో ప్రార్థన చేయించేది. అయితే మా అమ్మగారికి ఏంటంటే దేవుళ్ళలో ఒకడు, ఆయన కూడా యేసుప్రభు కూడా ఒక దేవుడు అని చెప్పి అని మా అమ్మగారికి ఒక నమ్మకం అండి. అయితే అందరూ కూడా దేవుళ్ళే, యేసయ్య కూడా దేవుడే అని చెప్పి అనుకునేది మా అమ్మ. మాకు యేసుప్రభు అంటే తెలీదు. ఎప్పుడు కూడా 24 గంటలు నైవేద్యాలు అయ్యి ఇయ్యి అంటూ మా ఇంటి ముందే సపోటా చెట్టు ఉంటే ఆ చెట్టుకి దండం పెట్టి కోళ్ళు కోసి ఇంకా అన్నీ చేస్తూ ఉండేవాళ్ళం. ఇంకా అలా జరుగుతూ ఉండగా మా అమ్మగారు 2009లో జనవరి 14వ తారీఖున మా అమ్మగారికి బీపీ రేజ్ అయ్యి ముక్కులో ఉండి చెవులోని బ్లడ్ వచ్చేసిందండి. ప్రియులారా, అంతకుముందు మా ఇంట్లోని భయంకరమైనటువంటి శాపం ఒకటి ఉంది. ఏంటంటే ప్రతి జనవరి ఒకరు చనిపోతున్నారు. అలాగే మా ఇంట్లో 5 చనిపోయారండి. మా అమ్మగారు 6 మనిషి. అయితే మా అమ్మగారికి బీపీ రేజ్ అయ్యి ముక్కులోండి చెవులోని బ్లడ్ వచ్చేసింది.
వెంటనే మేము దగ్గరలో ఉన్నటువంటి ఆ తణుకు హాస్పిటల్కి తీసుకెళ్ళాము. హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు వారు స్కానింగ్లు అవన్నీ చేసి మా అమ్మగారికి ఫైనల్గా రిపోర్ట్ ఏమి ఇచ్చారంటే, బీపీ రేజ్ అవ్వడం వల్ల తలలో ఉన్నటువంటి రక్త కణాలు నరాలు పగిలిపోయినాయి, ఇంకా ఈమె బతకదు అని చెప్పారండి. నేను చాలా చోట్ల తిప్పానండి. మా అమ్మ బతకాలి, మా అమ్మ లేకపోతే నాకు ఎలాగా, నేను ఎలాగుండాలి అని చెప్పి మా అమ్మ గురించి నేను ఎంతో ప్రయాసపడ్డానండి. ఇంచుమించు నెల రోజులు నేను ప్రతి హాస్పిటల్ అక్కడంటే అక్కడ, ఇక్కడంటే ఇక్కడ అని చెప్పి ప్రతి హాస్పిటల్ తిప్పానండి. ఏ హాస్పిటల్ తిప్పినా సరే డాక్టర్లు ఒకటే అంటున్నారు, రక్త కణాలు పగిలిపోతే మనం ఏం చేస్తాం, మనం ఏం చేయలేము అని చెప్పి అన్నారు. అన్నాక సరే అని చెప్పి మా అమ్మగారిని ఇంటికి తీసుకొచ్చేసామండి. మా అమ్మగారి ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో పడుకోబెడితే మా బంధువులు అందరూ అంటున్నారు, ఇంట్లో చచ్చిపోతే ఆ కీడు శాపము, బయట పడుకోబెట్టు, బయట పడుకోబెడితే ఆ ప్రాణం బయట నుంచే పోవాలి తప్ప ఇంట్లో పోకూడదని చెప్పి అంటున్నారండి. అందరూ అంటుంటే నేను చాలా బాధపడేవాడిని. ఏంటి ప్రభువా, ఏంటి అసలు దేవుడు అనేవారు ఉన్నారా, అసలు ఏంటి శాపం ఏంటి, అలా మా ఇంట్లో ప్రతి జనవరి ఒకరు చచ్చిపోతాం ఏంటని చెప్పి మేము ఏడుస్తూ ఉండేవాడినండి. అలాగా డాక్టర్ గారు అన్నారు, ఒక 3 రోజులు చనిపోద్దయ్యా అని చెప్పి అన్నారండి. 3 రోజులు చనిపోద్ది అంటున్నారు కదని చెప్పి మా బంధువులందరికీ కవర్ చేశానండి. మా బంధువులందరూ వచ్చి అందరూ ఏమంటున్నారంటే, ఇది మీకు శాపం రా, మీ దరిద్రం రా, మీ తలరా తింతేరా అని చెప్పి అందరూ అంటున్నారండి. అందరూ అంటుంటే సరే అని చెప్పి ఇంకా అందరూ చూసి వెళ్ళిపోతున్నారు. అందరూ వెళ్ళిపోయారండి, ఇంకెవ్వరు లేరండి. ఇంకా అమ్మ దగ్గర నేను ఒక్కనే ఉన్నాను. అమ్మ చచ్చిపోతుంది, నేను కూడా చచ్చిపోతానని చెప్పి నేను ఎంతో బాధపడుతున్నానండి నిజంగానే. అమ్మ చచ్చిపోతే ఇంక నాకు ఇంకెవరున్నారు, ఇంకెవరు లేరు కదా, నేను కూడా చచ్చిపోదామని డిసైడ్ అయ్యానండి. డిసైడ్ అయిన తర్వాత సరే అని చెప్పి అమ్మ రేపు మాపు చచ్చిపోతుంది, నేను కూడా చచ్చిపోతానని చెప్పి అని అనుకుంటున్నాను. ఇలాగా తెల్లారింది. తెల్లారిన తర్వాత కొంతమంది చూస్తాకు వచ్చి, ఇరుగు పొరుగు వాళ్ళందరూ చూస్తాకు వచ్చినప్పుడు ఏసై దగ్గర తీసుకెళ్ళయ్యా, ఏసై దగ్గరికి తీసుకెళ్ళు, చర్చికి తీసుకెళ్ళు, ప్రార్థన చేయించు, అమ్మ బతుకుతుందేమో అని చెప్పంటే, చేతులు పోండి, మాకే బోల్డు మంది దేవుళ్ళు ఉండగా మళ్ళీ చర్చి అంటారు, మళ్ళీ అయ్యా అంటారు ఎందుకు అని చెప్పి వాళ్ళందరినీ కూడా చిరాపడ్డానండి. చిరాపడిన తర్వాత ఒక వారం పోయిన తర్వాత ఒక పాస్టర్ గారు ఫోన్ చేశారండి నాకు. ఫోన్ చేసి, అయ్యా మీరు మాకు బంధువులు, మరి అమ్మకి ఇలా జరిగిందని తెలిసింది, మరి చూతాకు వస్తా అని చెప్పి అన్నారండి. అంటే నేను రావద్దన్నానండి. రావద్దు, ఎందుకు వస్తారు, ఎందుకు వచ్చి ఏం చేస్తారు, ప్రార్థనలు గీర్థనలు అంటారు మీరు, ఏమొద్దు, అమ్మ చచ్చిపోనివ్వండి, మళ్ళీ మీరు వచ్చిన మీతో తలకపోవటం అని చెప్పి అన్నాను నేను. అంటే ఆయన అన్నాడు, తప్పయ్యా, అలా అనకూడదయ్యా, ఏసయ్య గొప్ప దేవుడు అని చెప్పి ఆయన చెప్పాడండి. చెప్తే సరే అని చెప్పి నేను ఫోన్ కట్ చేసేసానండి. ఫోన్ కట్ చేసేసిన తర్వాత అమ్మ ఇంకో వారం పోయిన తర్వాత అమ్మ చచ్చిపోలేదండి. ఇంకో వారం గడిచింది, అమ్మ చచ్చిపోలేదు.
చచ్చిపోతే ఏంటి డాక్టర్ గారేమో 3 రోజులు చచ్చిపోద్దని చెప్పాడు, ఇప్పుడు 2 వారాలు గడిచింది, అమ్మ చచ్చిపోలేదని చెప్పి నేను చూస్తున్నానండి. అందరూ బతుకుతుందని చూస్తారు, నేనేమో ఇదే నా అమ్మ చచ్చిపోలేదండి, ఆయన చచ్చిపోద్దని చెప్పాడు డాక్టర్ గారు అని చెప్పి నేను చూస్తున్నానండి. సరే అని చెప్పి వెంటనే నాకు ఎందుకు ఆలోచన కలిగిందండి, ప్రేరేపణ వచ్చింది. ఆ పాస్టర్ గారు ఫోన్ చేస్తే నేను అనవసరంగా ఆయన తిట్టాను, నేను అనవసరంగా ఆయన బాధ పెట్టాను నేను చెప్పి మళ్ళీ ఏం చేశానంటే నాకు నేనే ఆ పాస్టర్ గారికి ఫోన్ చేశానండి. ఫోన్ చేసి ఆ పాస్టర్ గారికి ఫోన్ చేసి నేను ఆయన బతిమాలుతున్నానండి, అయ్యా మీరు వస్తానంటే నేను వద్దన్నానండి, ఏమండి ఒక్కసారి వచ్చి ప్రార్థన చేయండి అని చెప్పి అంటున్నానండి. అంటే ఆయన అన్నాడు, నాకు కుదరదయ్యా, నాకు ఇప్పుడు ఖాళీ లేదని చెప్పి అంటున్నాడండి. నేను ఓ బోరుమంటే ఏడుస్తున్నానండి. ఓ ఏడుస్తుంటే ఆయన అన్నాడు, ఏడమాకు, నేను విజయవాడలో ఉన్నాను, మీటింగ్లో ఉన్నానయ్యా, నేను ఇక్కడి నుంచి బయలుదేరి మీ ఇంటికే వస్తానని చెప్పి అన్నాడండి ఆయన. ఆ పాస్టర్ గారు బయలుదేరి వచ్చారండి. ఇంటికి వచ్చిన తర్వాత ప్రభు గురించి చెప్పారు. గొప్ప దేవుడు యేసయ్య, ఆయన లాజరును బతికించిన దేవుడు. లాజరు బయటికి రా అంటే సమాధిలోంచి లాజరు బయటకు వచ్చాడు కదా, చచ్చిపోయిన మనిషిని బతికించాడు కదా, నువ్వు నమ్ముతున్నావా యేసయ్య గొప్ప దేవుడు అంటే నేను నమ్ముతున్నానండి అని చెప్పి అన్నప్పుడు 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడండి. నా కుమారుడా, నేను భూమిని ఆకాశము సూచించిన వాడిని, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అని ప్రభు మాట్లాడారండి. మాట్లాడి అన్నారు, 91 కీర్తనలో రాయబడినట్టుగా ఏ అపాయం రాదు, ఏ తెగులు నీ గుడారానికి సమీపించదని ప్రభు నాతో మాట్లాడినప్పుడు నాకు చాలా ఆత్మలో బలం కలిగిందండి, చాలా విశ్వాసం కలిగింది. నేను వెంటనే అన్నాను, యేసయ్య బతికింతాడని నాకు విశ్వాసం కలిగిందండి పాస్టర్ గారు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మనం చర్చిలో పెట్టి ప్రార్థన చేద్దాం, దేవుడు బతికిస్తాడు, ఆయన మాట ఇచ్చాడంటే ఆయన మాట తప్పే దేవుడు కాదని చెప్పి ఆ పాస్టర్ గారు చెప్పిన తర్వాత మేము చర్చికి తీసుకెళ్ళి చర్చిలో పడుకోబెట్టి ప్రార్థన చేసామండి. ప్రార్థన చేసిన తర్వాత అమ్మ ఇంచుమించు 15 రోజులు ప్రార్థన చేసిన తర్వాత అమ్మ మనలోకి వచ్చిందండి. మనలోకి వచ్చి స్లోగా మాట్లాడుతుంది, స్లోగా మాట్లాడుతుంది. మాట్లాడే అమ్మ అంటుంది, అయ్యా నాకు సట్ట బాగా విపరీతంగా నొప్పి వచ్చేస్తుంది అయ్యా అని చెప్పి స్లోగా మాట్లాడుతుందండి. ఏంటి సట్టపోటు ఎందుకు వస్తుంది అని చెప్పి ఒకసారి చూస్తే అండి ఈ చట్టంతా కూలిపోయిందండి. ఎందుకంటే అమ్మ బీపీ రేజీ పడిపోయేటప్పుడు ఆ పక్కన నాపరమే పడిపోయింది. ఆ నాపరై కోడు సట్టలో పొడుచుకుంటాం వల్ల మాకు తెలియలేదండి. ఇంచుమించు దగ్గర దగ్గర 2 నెలలు అయిపోతుందండి. ఆ సట్టంతా కూలిపోయింది. ఆ సట్టంతా కూలిపోయింది. ఆ సట్టంతా కూడా కూలిపోతే అంత శుభ్రం క్లీన్ చేసి కట్లు కట్టేవాళ్ళని. కట్లు కట్టిన తర్వాత అమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళావు అమ్మా అని చెప్పంటే, అయ్యా ఎవరో ఇద్దరు మనుషులు వచ్చారయ్యా, పెద్ద పెద్ద రెక్కలు వేసుకుని, నిన్ను ప్రభు తీసుకురమ్మన్నారని చెప్పి అన్నారయ్యా, నన్ను తీసుకెళ్ళారయ్యా, తీసుకెళ్ళి ఒక లైన్లో నిలబెట్టారయ్యా నన్ను అని చెప్పి మా అమ్మగారు సాక్ష్యం చెప్పారండి. అమ్మ లైన్లో నిలబడినప్పుడు అమ్మ ఏమైందమ్మా అంటే, అయ్యా చాలామంది లైన్లో నిలబడ్డారు. ఆయన ఓ తెల్లటి వస్త్రాలు వేసుకుని పెద్ద సింహాసనం కూర్చుని ఆయన ప్రభు మరి ఎవరో తెలియదుగా నాకు, ఆయన అందరికీ తీర్పు తీరుస్తున్నాడు. నా యొక్క వంతు వచ్చినప్పుడు నేను కూడా ఆయన ఎదుట నిలబడినప్పుడు ఆయన అన్నాడు నాతోని, అమ్మా ఇంకా నీకు సమయం రాలేదు, నువ్వు భూలోకంలో నా కోసం జీవించు, నా సాక్షిగా జీవించు అని చెప్పి ఆయన ఆ మాట అంటంతోనే నా ప్రాణం వచ్చి ఇక్కడ పడిందయ్యా అని చెప్పి ఆ అమ్మ చెప్పిందండి. అప్పుడు నిజంగానే అమ్మో నిజంగా ఎంత గొప్ప దేవుడు మేము కనుగొన్నాము, ఎంత గొప్ప దేవుడిని నేను తెలుసుకున్నానని చెప్పి నేను చాలా సంతోషించాము. తర్వాత అమ్మ నాకు అయ్యా దేవుడు సేవ చేయాలి, మన దేవుడి గురించి చెప్పాలయ్యా అని చెప్పినప్పుడు నేను అన్నాను, అమ్మా నువ్వు బతికితే కనుక ఖచ్చితంగా నిజమైన దేవుడు యేసయ్యే అని చెప్పి నేను నీ గురించి తీర్మానం చేసుకున్నాను, దేవుడి దగ్గర మాట ఇచ్చానమ్మా, నీకు యేసయ్యా నా తల్లిని బతికిస్తే నీ సేవ చేస్తానని చెప్పి నేను మాట ఇచ్చానమ్మా అని చెప్పి అంటే మా అమ్మగారు కూడా చాలా సంతోషించారండి. మా అమ్మగారు అన్నారు, అయ్యా నేను కూడా దేవుడి పని చేయాలంటే పాంప్లెంట్లు కొట్టించి ఊరు ఊరు కూడా గ్రామ గ్రామాలు తిరిగి మా అమ్మగారు పాంప్లెంట్ పంచిపెట్టేవారండి. అయితే నేనేమన్నాను, అమ్మ నువ్వు పాంప్లెంట్ పంచిపెడుతున్నావు కదా, మరి మనకి జీవనాధారం నేను తప్ప, నేను కష్టపడితే తప్ప మరి ఎవరు తీసుకొస్తారమ్మా అని చెప్పి అన్నప్పుడు మా అమ్మగారు అన్నారు, సర్లేయ్యా నీ పని నువ్వు చేసుకో అని చెప్పి అన్నారండి. నేను మోటార్ సైకిల్ మెకానిక్నండి, బైకులు రిపేర్ చేస్తాను. నేను షాప్ నుంచి చేసుకుంటూ ఉండగా నాకు వివాహం జరిగిందండి. వివాహం జరిగిన తర్వాత 2010లో నేను ఓసన్నా మినిస్ట్రీస్లో గుడాల పండగకి వెళ్ళానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అక్కడికి వెళ్ళి 3 రోజులు ఉపవాసం ఉండి ప్రభు పాదాలు పట్టుకుని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేస్తుంటే, ప్రభువా నాకు చదువు లేదయ్యా, జ్ఞానం లేదయ్యా, నేను సేవ చేస్తానని చెప్పి నీకు మాట ఇచ్చానయ్యా, ఒక్కసారి నా ప్రార్థన ఆలకించు ప్రభువా, నాకు ఇదిగో ఒక మొగబిడ్డ నీ ప్రభువా, నీ సేవకి ఇచ్చేస్తానని చెప్పి 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశానండి అక్కడ. ప్రియులారా, అక్కడ 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి బయలుదేరి మీ ఇంటికి వచ్చేసామండి. ఆ గుడాల పండగ అయిపోయింది 2010లో. అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత నా భార్య అంది, నాకు కళ్ళు తిరుగుతున్నాయ్యా, నాకు వాంతి ఎలా ఉందని చెప్పి అందండి. ఇంటికి వచ్చిన తర్వాత సోమవారం నాడే ఎందుకు కళ్ళు తిరుగుతున్నాయి ఏంటి అని మేము అనుకున్నాము, అక్కడ తిన్న ఫుడ్ తేడా వచ్చిందేమో, ఆహారం తేడా వచ్చిందేమో, సరే అని చెప్పి నేను డాక్టర్ గారిని పిలిచానండి. డాక్టర్ గారిని పిలిస్తే డాక్టర్ గారు అన్నారు, అయ్యా ఈవిడ ప్రెగ్నెంట్లా ఉంది, ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్ళి టెస్టింగ్ చేయించండి అని చెప్పి అన్నారండి. 3 రోజులు ఉపవాసం ప్రార్థన అలా చేశానంతే వెంటనే దేవుడు కరుణించి వెంటనే ఆమె గర్భం తెరిచాడండి. తెరిచిన తర్వాత బాబు పుట్టాడండి. బాబు పుట్టిన తర్వాత ఆ మచిలీపట్నం హాస్పిటల్లో డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత బాబు పుట్టాడని చెప్పి నాకు ఫోన్ చేశారండి. నేను వెంటనే బాబు పుట్టాడని సంతోషంతో నేను హాస్పిటల్కి వెళ్ళానండి. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత బాబుని చూసేపాటికి నాకు చాలా ఏడుపు ఆకలేదండి, భయంకరంగా ఏడ్చానండి. ఎందుకంటే బాబుకి చేతి నిండా సూదులు పెట్టేశారు, కాళ్ళు నిండా సూదులు పెట్టేశారు, ఎలాగే ఆ కాలుకి ఈ కాలుకి ఈ చేతికి ఈ చేతికి సూదులు పెట్టేశారు. ఏంటి ఎందుకు సూదులు పెట్టారు ఏంటి అని చెప్పంటే, పిల్లోడు పుట్టిన కానించి ఏడుపు ఆపట్లేదయ్యా, ఓ ఏడుస్తూనే ఉంటున్నాడు, ఎందుకు ఏడుస్తున్నాడు అర్థం అవ్వట్లేదని చెప్పి ఆ డాక్టర్లు అందరూ కూడా అంటున్నారు. ఏ పాల్టు లేదు, ఎందుకు ఏడుస్తున్నాడు మాకు అర్థం అవ్వట్లేదని చెప్పి అన్నారండి. సరే అని చెప్పి మేము మొత్తానికి హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసిన తర్వాత చాలా హాస్పిటల్ తిప్పామండి, చాలా హాస్పిటల్ తిప్పాం.
ఎక్కడ కూడా లైన్ అవ్వట్లేదు, ఎక్కడికి తీసుకెళ్ళినా ఏమీ లేదంటున్నారు. పిల్లోడు ఎందుకు ఏడుతున్నాడు అర్థం అవ్వట్లేదు. తెల్లవాళ్ళు ఏడిసేవాడు, మాకు నిద్రలు ఉండేవి కాదు. మా ఇరుగు పొరుగు వారు అందరూ అనేవారు, పిల్లోడు అలా ఏడుతున్న మీరు ఎలా పడుకుంటున్నారని చెప్పి అనేవారు. మేము ఎక్కడ పడుకున్నామండి, పిల్లోడు ఏడుతూనే ఉన్నాడని చెప్పి మేము అందరికి సమాధానం చెప్తూ ఉండేవానండి. పిల్లల ఓ రోజు నాకైతే ఒక ఆలోచన కలిగిందండి. అసలు ఈడు పుట్టిన తర్వాత నాకు మనశ్శాంతి లేకుండా పోయింది, అసలు ఈ రెండు క్వాలిటీ నేలకేసి కొడితే గొడవ వదిలిపోద్దని చెప్పి అంత కోపం వచ్చేసిందండి. ఆ కోపంతో నేను ఏం చేశానంటే స్ప్రింగ్ ఉయ్యాలు గట్టిగా ఊపేసేపటికి ఆ స్ప్రింగులు తెగిపోయినాయండి. నేలకేసి నా చేతులతో నేనే కొట్టేసేవాడిని. కానీ దేవుడు ఎందుకు ఆఫ్ చేశాడు, అది ఎందుకు ఏడుతున్నాడు అర్థమాక మేము అసలు నిజంగా చాలా ఏడ్చేవాళ్ళం. పిల్లోడు పుట్టాడు కానీ సంతోషం లేదని ఓగాడు ఏడుస్తుంటే మేము ఏడ్చేవాళ్ళం అండి. ఎక్కడ తీసుకెళ్ళినా సరే, ఏ హాస్పిటల్ తీసుకెళ్ళినా ఏమీ లేదని చెప్పి అనేవారండి. ఓ రోజున మా ఊరు ప్రాంతంలోని మా యొక్క గ్రామంలోని ఆ ఓసన్న మినిస్ట్రీస్ నుంచి కొంతమంది సేవకులు వచ్చి సువార్త కుడుకు పెట్టారండి. సువార్త కుడుకు పెడితే మేము అక్కడ తీసుకెళ్ళామండి. ఆ సువార్త కుడుకులో మేము కూడా ఆ ప్రార్థనలో ఉండి చివరిలో ప్రార్థన చేస్తుంటే ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అన్న బాబు పుట్టాడు కానీ మాకు ఏమాత్రం సంతోషం లేదన్నా, మేము ఎంతో బాధపడుతున్నామన్నా అని చెప్పి మేము అన్నకు చెప్పినప్పుడు అన్న అన్నాడు, ఎందుకయ్యా ఏడుస్తున్నారు, ఎందుకు ఏమైందంటే మా చెప్పాం బాబు పుట్టాడన్నా, బాబు పుట్టిన కానీ అసలు బాబు ఏడుపు ఆగట్లేదు, ఎందుకు ఏడుతున్నాడు అర్థమవట్లేదు, పాలు తాగితే తాగుతున్నాడు, ఓ ఏడుతున్నాడు అన్న, అసలు ఆడుకుంటలేదన్న అని చెప్పంటే ఆ పాస్టర్ గారు వెంటనే అన్నాడు, మీరేం కంగారు పడద్దు, దేవుడి మీద విశ్వాసం ఉంచండి, దేవుడు గొప్ప కార్యం చేస్తాడని చెప్పి ఆ పాస్టర్ గారు అక్కడే మోకరించి వెంటనే ప్రార్థన చేశారండి. ప్రార్థన చేసి యేసు నామములో పట్టిన దురాత్మ పొమ్మని ఆయన ఆజ్ఞాపించాడండి. వెంటనే గద్దించి ప్రార్థన చేస్తుంటూనే పిల్లోడికి విడుదల కలిగిందండి. దేవునికి స్తోత్రం. వెంటనే బాబు చక్కగా ఆడుకోవటం మొదలెట్టాడండి, చక్కగా నవ్వడం మొదలెట్టాడు. పిల్లల మా జీవితంలో ఈ గొప్ప కార్యం జరిగిందండి. ఇలా జరుగుతూ ఉండగా మా ఇంట్లో భయంకరమైన శోధన వచ్చిందండి. చక్కగా అన్నీ బాగానే ఉన్నాయని అనుకున్న టయానికి మరో శోధన వచ్చిందండి. అది ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి బంగారం పోయిందండి. 6.5 కాసులు బంగారం, 30 తులాలు వెండిపోయింది. ఎలా పోయిందో ఏంటో మాకు అర్థం అవ్వట్లేదు. మా ఇంట్లో బంగారం పోయింది. పోయిందనోడికి ఇంకా అందరూ కూడా బంగారం పోయింది కదా ఇంకేం చేస్తారు మీరు ఏంటని చెప్పి ఇంక అందరూ వచ్చి పలకరించి వెళ్తున్నారండి. దొంగలు పడ్డారని చెప్పి పోయిందని చెప్పి అన్నారు. నాకేంటంటే దొంగలు పడితే అవి బదలు కొడతారు, ఈ బదలు కొడతారు కదా, ఏమీ బదలు కొట్టలేదు, అసలు ఎలా పోయింది బంగారం, ఎలా పోయిందని చెప్పి దేవుడి సన్నిధికి వెళ్ళి మరలా నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేస్తుంటే ప్రభువా నేనేం తప్పు చేశానయ్యా, అయ్యా ఉన్నదంతా పోయిందయ్యా అని చెప్పి నేను ఏడుస్తున్నానండి. ప్రార్థన చేస్తుంటే ప్రభు అన్నారు, అయ్యో నువ్వు నాతో చేసిన తీర్మానం ఏం చేస్తావు అని చెప్పి అన్నారండి. ప్రభువా నాకు చదువు లేదు కదయ్యా, నేను ఎలాగా నేను ఏం చెప్పగలనయ్యా అని చెప్పంటే అప్పుడు అన్నారు, నువ్వు నిలబడు, నేను నిన్ను వాడుకుంటానని ప్రభు సెలవు ఇచ్చారండి. వెంటనే నా భార్య దగ్గరికి వచ్చి, ప్రభు ఇలాగా నీ తల్లిని బతికించాను కదా, నువ్వు నాతో తీర్మానం చేసావు కదా, నువ్వు నిలబడు, నేను వాడుకుంటానని చెప్పి ప్రభు అంటున్నారు, మరి మనం సేవ చేయాలని చెప్పి అంటే నా భార్య నవ్విందండి.
ఏమనుకుంటున్నావు సేవ అంటే? సేవ అంటే సావుతో సమానం, మనం ఎక్కడ చేయగలం, నీకేమో తా అంటే తూర, తూ అంటే తారాదు నీకు, నువ్వు సేవ చేస్తావా అని చెప్పి ఆమె నవ్విందండి. నేను అన్నాను, మనం అలా అనకూడదు, తప్పు, దేవుడి కోసము మనం పరిచర్య చేయాలి, నశించిపోతున్న ఆత్మ కోసం మనం పరిచర్య చేయాలి, మనకు వచ్చిందే చెప్దాము, మన జీవితంలో ప్రభు గొప్ప కార్యాలు చేశాడు కదా, వాటి గురించి చెప్దామని చెప్పి అన్నానండి. అన్నాక 2017లో తణుకు ప్రాంతంలో నేను సేవ ప్రారంభించానండి. ఆ ప్రారంభించి అక్కడ ప్రార్థన చేస్తుండగా అలాగా చుట్టుపక్కల గ్రామాల్లోని మా దేవుడు సువార్త ప్రకటిస్తుండగా నా యొక్క జాతి ప్రజలు కూడా కొంతమంది దేవుడు ఎరగని వారు ఉన్నారని చెప్పి వాళ్ళని కూడా దర్శించి ప్రార్థన చేసి ప్రభుని పరిచయం చేద్దామని చెప్పి వెళ్ళానండి. వెళ్ళినప్పుడు ఒక ఆవిడ ఇంటికి పిలిచిందండి. ఇంటికి పిలిచి ప్రార్థన చేయ అని చెప్పి అంటే ప్రార్థన చేస్తుండగా తన భర్త వచ్చాడండి. ఆమె భర్త వచ్చి ఇతనైనా పాస్టర్ గారు అన్నావు అంటే ఇతనేనయ్యా అని చెప్పంటే, మరి ఇతనికి దేవుడు మేలు చేశాడా అంటే దేని గురించి అంటే ఇలా బంగారం పోయిందని చెప్పావు కదా, ఆ బంగారం దొరికిందా అని అడిగాడండి. అంటే ఆ బంగారం దొరకలేదయ్యా అని చెప్పంటే, నీకు బంగారం దొరకలేదు, నీ దేవుడు నీకు మేలు చేయలేదు, మళ్ళీ మా ఇంటికి వచ్చి మాకు మేలు చేస్తాడని చెప్తున్నావా, వెళ్ళవయ్యా అని చెప్పి ఆయన నన్ను చాలా సులభంగా మాట్లాడాడండి. చాలా ఇదిగా మాట్లాడాడు. మాట్లాడితే నేను చాలా బాధపడ్డానండి. చాలా బాధపడి ఇంటికి వచ్చి నా భార్యకి చెప్పానండి, పలానా అతను ఇలా అన్నాడు అని చెప్పంటే నా భార్య అందే, నిజమే కదా, దేవుడు ఉన్నదంతా పోయింది, మన దగ్గర తింటానికి తిండి లేదు, ఏమీ లేదు, అదే బంగారం ఉండుంటే కనుక, అదే వెండి ఉంటే కనుక దేవుడి సేవ చేతకు ఉపయోగపడింది కదా, ఆయన తాగుబోతాడైనా నిజం మాట్లాడాడు అని చెప్పి నా భార్య అంది. నేను అన్నాను, అయితే మన ఇద్దరం కలిసి ప్రార్థన చేద్దాము, ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు మేలు చేస్తాడని చెప్పి మీ ఇద్దరం ప్రార్థన చేయడం మొదలెట్టామండి. ప్రతి శనివారం ఉపవాసం ఉండి ఇంకేమి గురించి ప్రార్థన చేసేవాళ్ళం కాదండి. ప్రభువా బంగారం ఇయ్యి, ప్రభువా బంగారం ఇయ్యి, ప్రభువా బంగారం ఇయ్యి, నీ సేవకి ఇచ్చేస్తామయ్యా, నీ సేవలను వాడతామయ్యా అని చెప్పి ఆయన ప్రార్థన చేసేవాళ్ళండి. ఓ రోజున ఏమైందంటే ఇలా ఉపవాస ప్రార్థన శనివారం నాడే ఉపవాస ప్రార్థన ముగించుకుని నేను బయటికి వెళ్ళాను. నా భార్య బాగా ఏడిసి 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 ప్రార్థన చేసుకునేప్పటికీ ఆమెకి ఏదో మత్తులాగా వచ్చి వెంటనే ఆ కింద అలాగే సతికిలపడి అలా పడుకుండిపోయిందంటండి. పడుకుండిపోయిన తర్వాత ఎవరో ఒక అతను వచ్చాడంట. ఒక అతను తెల్లటి బట్టలు వేసుకుని వచ్చి ఆయన అన్నాడంట, అమ్మా బంగారం కావాలా నేను కావాలా అని అడిగాడంట. అంటే ఎవరయ్యా నువ్వు అని చెప్పంటే, నేను యేసు ప్రభుని, నీకు బంగారం కావాలా నేను కావాలా అంటే, ప్రభువా నువ్వే కావాలయ్యా, బంగారం వద్దయ్యా అని చెప్పి అందంట. అంటే మరి ఎందుకు మీరు బంగారం బంగారం అని చెప్పి అంటారంటే, నేను అంతకంటే ఎక్కువ ఇస్తాను కదా మీకు అని చెప్పి ఆయన అన్నాడంట. అది కాదయ్యా, ఇంకో పిల్లలకి తింటానికి తిండి లేదు, ఇంకో పాస్టర్ గారు వెళ్తున్నాడు వస్తున్నాడు సరే, నీ వాహనం లేదు, ఏమీ లేదు, ఇంకో ఆ బంగారం ఉంటే సేవలో వాడతామని దాని గురించి ప్రార్థన చేస్తున్నామయ్యా అని చెప్పి ఆ మందంట. అయితే అవునా, సర్లే అయితే ఇప్పుడు మీకు బంగారం కావాలి అంతే కదా అని చెప్పంటే, అంటే ఇస్తే బాగుంటుందయ్యా అని చెప్పి అందంట ఆమె. ఇవన్నీ కూడా ఆమె పడుకున్నప్పుడు ఈ దర్శనంలో జరుగుతున్నాయి ఇవన్నీ కూడా. అంటే సరే అని చెప్పి ఆయన అన్నాడంట, ఇదిగో తల్లి తండ్రి లేరని మీరు ఆదరించారే ఒక పాపని, ఆ పాపని పిలిచి అడగండి ఆమె చెప్తుందని చెప్పి అని దేవుడు ఆ మాట చెప్పారట. మేము అనుకున్నాం ఇదేంటి ఆ పిల్లేమో వికలాంగురాలు, సరిగ్గా మాట్లాడటం చేత కాదు, మా ఇంటికి వచ్చి వెళ్తూ ఉండేది, తల్లిదండ్రులు లేరని చెప్పి అంటే ఏదో దేవుడి ప్రేమను బట్టి మా దగ్గర ఉన్నది పెట్టేవాళ్ళం, ఆ అమ్మాయి తీసిందంటే నిజంగా మేము అసలు నమ్మలేదండి అసలు. సరే అని చెప్పి ప్రభు చెప్పారు, ప్రభు చెప్పింది 100% కరెక్టే కదని చెప్పి మేము ఆ అమ్మాయి ఎక్కడ ఉందని ఎంక్వైరీ చేసామండి. ఎంక్వైరీ చేస్తే ఆ అమ్మాయి ఆ కాకినాడలో ఉందని తెలిసిందండి. కాకినాడలో ఉంటే ఆ అమ్మాయిని నేను రప్పించానండి. రప్పించి ఆ అమ్మాయితో మాట్లాడాను. అమ్మ ఇలాగ దేవుడు సేవ చేస్తున్నానమ్మా, నేను నా దగ్గర ఏమీ లేదమ్మా, ఉన్నదంతా పోయిందమ్మా, నీ దయచేసి నేను రెండు చేతులు జోడించి అడుగుతున్నాను, బంగారం నువ్వు తీసావంట కదా అని చెప్పి అంటే ఆ అమ్మాయి అంది, ఏంటన్నయ్య మీరు నా మీద దొంగతనం కడుతున్నారా అని చెప్పి నేను తీయలేదని చెప్పి ఆ అమ్మాయి మా మీద రివర్స్గా మాట్లాడటం మొదలెట్టిందండి. మాట్లాడితే తప్పమ్మా అలా అనొద్దు, దేవుడు చెప్పాడు నువ్వు తీసావని, మనుషులు చెప్తే నేను నమ్మబోదును కానీ ప్రభు చెప్పాడు నువ్వు తీసావని, అది ఎక్కడ పెట్టావో ఏంటో చెప్పు, నేను గొడవ చేయను ఏమీ చేయను, ఉన్నదే ఇయ్యమా అని చెప్పి అన్నాను, నీ దగ్గర ఏది ఉంటే అది ఇయ్యమని చెప్పి అంటే గంట సేపు మమ్మల్ని ఇసిగించిన తర్వాత అప్పుడు చెప్పిందండి ఫైనల్గా, నేను బంగారం తీయడం నిజమే, యేసే గొప్ప దేవుడు, నిజంగా ఆయన చెప్తాడని అసలు అనుకోలేదు నేను బంగారం తీసాను అన్నయ్య, మా అక్కకి మా బావకి ఇచ్చానని చెప్పి అని చెప్పిందండి. చెప్తే వాళ్ళ అక్కకి వాళ్ళ బావకి ఫోన్ చేసాము. ఫోన్ చేసినప్పుడు వాళ్ళు అన్నారు మాకు ఇవ్వలేదు ఆ పిచ్చది అయ్యి అని చెప్పి అన్నారండి. అంటే కాదు మీకే ఇచ్చానని చెప్పి అంటుంది కదా, మీరు ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పి అంటే పిల్లరా వాళ్ళు అన్నారు మా దగ్గర అయితే ఏమీ లేవు, ఇప్పుడు మేము అమ్మేసాం, అన్నీ పోయినాయి అని చెప్పి అన్నారండి. అన్నాక మీరు ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఇవ్వండి అని చెప్పి అంటే అప్పుడు ఆ రేటు కట్టిస్తే ఇంచుమించు 2 లక్షల దాకా అవుతుందండి ఆ బంగారానికి. నాకు 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి అన్నారండి. 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆ 1,00,000 రూపాయలు కూడా మా దగ్గర ఉన్నప్పుడు ఇస్తామని చెప్పి అన్నారండి. ఇప్పటికి నాకు 96,000 ఇచ్చారండి. ఇంకా వారు 4,000 బాకీ. ఆ రోజున ఫోన్ చేసి మా దగ్గర లేవయ్యా ఇంక ఇవ్వలేమని చెప్పి అన్నారండి. పోనలేనే ఇంత మటుకైనా వచ్చినాయి, పోయిన బంగారం దేవుడు ఇప్పించాడు, కనీసం అసలు ఆ మొత్తం పోయిందనుకున్నాం, కనీసం ఇదేనే ఇప్పించాడు అని చెప్పి సంతోషించి ఇంకా ప్రభు సేవలో కొనసాగుతున్నామండి. ఇలా కొనసాగుతూ ఉండగా కృష్ణా జిల్లా పెడన మండలం బల్లిపారు ప్రాంతంలో మరి నేను రావడం జరిగింది. దేవుడి ప్రేరేపణ బట్టి ఈ ప్రాంతంలో మరి ఒక కాలనీలోనే ఉంటూ మరి అద్దెళ్ళు తీసుకుని ఆ ఇంట్లో నేను ఉంటూ అక్కడ పరిచర్య చేస్తున్నానండి. మరి ఈ సాక్ష్యం మీరు అందరూ విని దేవుళ్ళు ఇంక బలపడాలని నేను ఆశిస్తూ మీ ఎదురు నిలబడి దేవుని యొక్క మరి సాక్ష్యం చెప్పాను. నా గురించి నా పరిచర్య గురించి ప్రార్థన చేయండి. ఇంకా రాబోయే దినాల్లో నాకు ఇచ్చినటువంటి పాప బాబు కూడా సేవలో వాడబడాలి, మా కుటుంబం అంతా దేవుడి మహిమ కొరకు వాడబడాలని ఆశపడుతున్నానండి. నా గురించి ప్రార్థన చేయండి. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.